పాలేరు వద్ద నాగార్జున సాగర్ ఎడమ కాల్వకు పడిన గండిని పూడ్చడంపై రాష్ట్ర ప్రభుత్వం దృష్టి సారించింది. దాదాపుగా రెండున్నర కోట్లతో మరమ్మతు పనులకు చేపట్టాలని అంచనా వేసింది. ఇందుకు సంబంధించిన మరింత సమాచారాన్ని మా ప్రతినిధి లింగయ్య ప్రత్యక్ష ప్రసారం ద్వారా అందిస్తారు.
ప్రశాంత్, జల ప్రళయంతో ప్రజలను అల్లా అల్లాడించిన భారీ వరదలు ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వానికి కూడా భారీ నష్టాన్ని మిగిల్చాయని చెప్పవచ్చు. ఎటువైపు చూసినా కూడా ప్రజా రవాణా కాదు, సాగునీటి ప్రాజెక్టులు కూడా పూర్తిగా, ప్రధాన కాలువలు కూడా పూర్తిగా దెబ్బతిని ప్రస్తుతం రాష్ట్ర ప్రభుత్వానికి భారీ నష్టం వాటిల్లించిన పరిస్థితి ఉంది. ప్రస్తుతం మనం పాలేరు నియోజకవర్గంలోని కూసుమంచి మండలం పాలేరు వద్ద ఉన్నాం. ఇక్కడ ఇది సాగర్ ఎడమ కాలువకు సంబంధించిన ప్రధాన కాలువ. ఈ కాలువ ఆదివారం రాత్రి శనివారం రాత్రి విజృంభించిన వరదలు, ఆదివారం పోటెత్తిన వరదలతో, భారీగా పోటెత్తిన వరదలతో పూర్తిగా మొత్తం పాలేరు వద్ద నాగార్జున సాగర్ ఎడమ కాలువ పూర్తిగా కొట్టుకుపోయిన పరిస్థితి. దాదాపు వంద మీటర్ల మొత్తం వంద మీటర్ల మేర పూర్తిగా కొట్టుకుపోయి విధ్వంసమై కింది కిందన ఉన్న దిగువన ఉన్న పంట పొలాల్ని పూర్తిగా చిన్నాభిన్నం చేసి మొత్తం పంటల్ని ముంచెత్తి సర్వనాశనం చేసిన పరిస్థితి. దాదాపు ఆ భారీ ఎత్తున ఎగువ ప్రాంతాల నుంచి వరద పోటెత్తడం చరిత్రలో ఎప్పుడూ లేని విధంగా పాలేరు రిజర్వాయర్కు కూడా వరద పోటెత్తడంతో, భారీగా వరద ప్రవాహంతో ఒక్కసారిగా వరద పోటెత్తడంతో ఈ పరిస్థితి తలెత్తింది. ఇటువంటి గండ్లు దాదాపు పా ఈ నాగార్జున సాగర్ ఎడమకాలకు దాదాపు ఐదు చోట్ల పడ్డాయి. దీంతో ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం ప్రధానంగా సాగునీటి ప్రాజెక్టులకు సంబంధించిన నష్టంపై అంచనా వేస్తున్న సందర్భంలో సాగునీటి ప్రాజెక్టులకు సంబంధించి ఈ సాగర్ ఎడమకాలకు సంబంధించిన అంచనాన్ని కూడా వేశారు. ఇప్పటికే దాదాపు రెండున్నర కోట్ల వరకు ఈ ప్రాథమికంగా అంచనా వేశారు. ఈ మరమ్మతుల కోసం దాదాపు ఐదు చోట్ల సాగర్ ఎడమకాలకు గండ్లు పడిన నేపథ్యంలో వాటిని గండ్లు గండ్లకు మరమ్మతులు చేసేందుకు ఈ రెండున్నర కోట్లు ప్రాథమిక అంచనా వేసి ప్రస్తుతం అధికార యంత్రాంగం మరమ్మతులు చేసే పనికి సమాయత్తమవుతుంది. ఇలాంటి ఆ విధ్వంసం, వరదలు సృష్టించిన విధ్వంసం ఇంత అంత కాదు. ఎక్కడైనా కూడా నిజం వా వాస్తవానికి ఖమ్మం నగరాన్ని ఆ మున్నేరు వరదలు ముంచెత్తిస్తే పాలేరు నియోజకవర్గాన్ని కొంతమేర మున్నేరు వరదలు, మరోవైపు పాలేరు రిజర్వాయర్కు పోటెత్తిన వరద ఇక్కడ జనజీవనాన్ని అతలాకుతలం చేసింది. రైతాంగాన్ని తీరని శోకంలో ముంచింది. వందలాది ఎకరాలు దాదాపు ఒక్క పాలేరు ఆ ఎడమ కాలువ కిందనే దాదాపు మూడు నాలుగు వందల ఎకరాల ఆయకట్టుకు సంబంధించిన ఆ రైతులు ఇప్పుడు శోకసంద్రంలో ఉన్నారు. దాదాపు పెట్టుబడులు వేలాది లక్షలాది పెట్టుబడులు కూడా ఆ బూడిదలో పోసిన పన్నీర్ అనేవి కొన్ని పంటలైతే చేతికొచ్చే దశలో ఉన్న పంటలు కూడా పూర్తిగా నష్టపోయి ప్రస్తుతం రైతాంగం కోలుకోలేని దెబ్బపడిన పరిస్థితి. అటు రాష్ట్ర ప్రభుత్వానికి కూడా పూర్తిగా ఇది పెద్ద దెబ్బగా చెప్పవచ్చు. ఆర్థికంగా ఇప్పుడు కొంత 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 మేర ఇబ్బందుల్లో ఉన్న రాష్ట్ర ప్రభుత్వం ఇప్పుడు మళ్ళీ వీటి మరమ్మతుల కోసం, వీటి దిద్దుబాటు చర్యల కోసం భారీగా ఖర్చు పెట్టాల్సిన పరిస్థితుల్లో పాలేరుకు సంబంధించి ఇప్పుడైతే ఈ ఈ ఎడమ కాలువ పూర్తిగా కొట్టుకుపోయి కింద ఉన్న పాలేరు ఏట్లో నీళ్లు పడడం, అదేవిధంగా భారీగా అక్కడి నుంచి కూడా పాలేరు పాత కాలువ నుంచి కూడా ఆ వరద పోటెత్తడంతో అక్కడున్న కూడా దాదాపు మూడు నుంచి నాలుగు వందల ఎకరాలు, దాదాపు కూసుమంచి మండలంలోని ఎనిమిది గ్రామాలు పూర్తిగా ఆ వరద గుప్పిట్లో చిక్కుకొని పంటల్ని పూర్తిగా తుడిచిపెట్టుకుపోయిన పరిస్థితి. రైతులు ఇప్పుడు పొలాలకు వెళ్ళిన రైతులకు మొత్తం భారీగా ఇసుక మేటలు వేసిన ఆ భూములు కనిపిస్తున్నాయి, రాళ్ళు రప్పలతో నిండిన భూములు కనిపిస్తున్నాయి. ఎక్కువ రైతు కూడా ఆ మోటార్లు కూడా మునిగిపోయిన పరిస్థితి. మొత్తం ట్రాన్స్ఫార్మర్లు కావచ్చు, పో కరెంటు లైన్లు కూడా పూర్తిగా ఎక్కడికక్కడ కొట్టుకుపోయి ఇప్పుడు రైతులు పీకల్లోతు కష్టాల్లో ఉన్నారు. మరోవైపు ప్రభుత్వం కూడా దిద్దుబా దిద్దుబాటు చర్యలను ఆ వేగవంతం చేస్తుంది. మరమ్మతులను కూడా చేపట్టేందుకు సమాయత్తమవుతుంది. ఇప్పటికే జిల్లా ఇరిగేషన్ అధికారులను ప్రత్యేక నివేదిక కూడా కోరారు. సాగర్ ఎడమ కాలువకు సంబంధించిన ఐదు చోట్ల గండ్లు పడిన నేపథ్యంలో వీటికి మరమ్మతుల కోసం ఎంత ఖర్చు అవుతుంది, ఎంత ఖర్చు చేయాల్సి ఉంటుందన్న అంచనాలను రూపొందించి నివేదించాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం కోరింది. ఈ నేపథ్యంలోనే అధికారులు ఆ ఇటీవలే రెండున్నర కోట్లతో ఒక సాగర్ ఎడమ కాలువకు సంబంధించి ఐదు గంటలను పూడ్చేందుకే రెండున్నర కోట్లు వెచ్చించాల్సి వస్తుందని చెప్పి అధికారులు ఆదేశాలు జారీ చేశారు. దీంతో ఇప్పటికే ఈ దీన్ని పరిశీలించిన తర్వాత ఇప్పటికే ప్రాథమికంగా నివేదించిన ప్రకారం త్వరలోనే ఈ మరమ్మతులు కూడా చేపట్టే అవకాశం ఉందని చెప్పి అధికారులు భావిస్తున్నారు. ఇటువంటి నష్టం భారీగా జరిగింది. అది కూడా ఖమ్మం జిల్లాలోనే భారీ నష్టం వాటిల్లడంతో అన్ని జిల్లాల అన్ని శాఖల అధికార యంత్రాంగం పూర్తిగా నష్టం అంచనాపై ఒక అంచనా ప్రాథమికంగా అంచనా వేసి ప్రభుత్వానికి ఇప్పటికే నివేదించారు. ఒక్క రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు లక్ష యాభై వేల ఎకరాల్లో ఇప్పుడే ప్రాథమికంగా ఆ నష్టం జరిగితే దాదాపు అది పూర్తి స్థాయి నష్టం అంచనాకు వచ్చేసరికి దాదాపు నాలుగు లక్షల మేర ఆస్తిన ఇక్కడ పంటల నష్టం జరుగుతుందని చెప్పి వ్యవసాయ శాఖ భావిస్తుంది. మరోవైపు ఇక్కడ సాగునీటి ప్రాజెక్టులు, సాగర్ ఎడమ కాలువ లాంటి ఆ సాగునీటి కాలువలు కూడా పూర్తిగా దెబ్బతిని ఇప్పుడు ప్రభుత్వానికి కూడా రాష్ట్రాన్ని రాష్ట్రానికి భారీగా ఆస్తి నష్టం చేకూర్చే ఉన్నాయి. దీనిపై మరమ్మతులు చేసేందుకు అధికార యంత్రాంగంతో నివేదికలు తెప్పించుకున్న ప్రభుత్వం పూర్తి స్థాయిలో మరమ్మతులు చేసే దిశగా మాత్రం ఆ కసరత్తు చేస్తున్న పరిస్థితి ఉంది. Over to studio.